ఘంటారావమ్ కథనానికి స్పందన. పాఠశాలలో వరద నీటి తొలగింపునకు కలెక్టర్ ఆదేశం. యుద్ధ ప్రాతిపదికన పని ముగించిన కార్యదర్శి వేణుప్రసాద్. దుగ్గొండి ఘంటారావమ్ మండల కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాల ఆవరణంలోకి ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన వరద నీరు చేరి చెరువును తలపించిన సంఘటన అందరికీ విదితమే. ఇందుకుగాను ప్రభుత్వ పాఠశాలను కాపాడండి అనే కథనాన్ని ఘంటారావమ్ ప్రచురించడంతో అట్టి కథనాన్ని చదివిన జిల్లా కలెక్టర్ సత్యశారదాదేవి ఎంతగానో స్పందించారు. ప్రభుత్వ పాఠశాల ఆవరణంలో చేరిన వరద నీటిని తొలగింపజేసేలా సంబంధిత అధికారులకు ఆదేశాలను ఆమె జారీ చేశారు. ఉన్నపలంగా దుగ్గొండి గ్రామానికి చెందిన ఇన్ఛార్జ్ గ్రామ కార్యదర్శి అయిన నూనె వేణుప్రసాద్ తన జీపీ సిబ్బందితో వరద నీటిని యుద్ధ ప్రాతిపదికన తొలగింపజేయించారు. మొంథా తుఫాన్ వానలు సద్దుమణగడంతో స్కూల్ ఫండ్ నిధులతో, ఈజీఎస్ నిధులతో లోతట్టుగా ఉన్న పాఠశాల ఆవరణంలో గ్రావెల్ను పోయించే విధంగా కృషి చేస్తానని వేణుప్రసాద్ హామీ ఇచ్చారు. అవసరమైతే నర్సంపేట ఎమ్మెల్యే దొంతె మాధవరెడ్డి దృష్టికి తీసుకువెళ్లి ఇక మీదట పాఠశాల ఆవరణంలోకి వరద నీరు చేరకుండా గ్రావెల్ను పోయించే విధంగా నా వంతు బాధ్యతను వహిస్తానని వేణుప్రసాద్ అన్నారు. ప్రభుత్వ పాఠశాల కాంపౌండ్ ముందు వెలసిన చిరు వ్యాపారానికి చెందిన డబ్బాలను తొలగించాలా వద్దా అన్నదాన్ని గూర్చి గ్రామ సభలో చర్చించగా గ్రామ పంచాయతీ తీర్మానంతో నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని ఇన్ఛార్జ్ కార్యదర్శి వేణుప్రసాద్ తెలిపారు. వాస్తవానికి గ్రామ పంచాయతీ నిధులు కాస్త అరకొరగా ఉండడంతో గ్రామ పంచాయతీ నిధుల నుండి గ్రావెల్ను పోయించలేకపోతున్నామని కార్యదర్శి వేణుప్రసాద్ చెప్పలేకనే చెబుతూ ఒకింతగా తన ఆవేదనను వెళ్లబుచ్చారు. ఇదే పాఠశాలలో చదివి విద్యాబుద్ధులతో ఎదిగిన పూర్వ విద్యార్థులందరూ వారి వంతు సహాయంగా దాతల రూపంగా మారి దుగ్గొండి ప్రభుత్వ పాఠశాల అభివృద్ధికి పాటుపడాలని ప్రధానోపాధ్యాయుడు ఎలగొండ రామస్వామితో పాటుగా ఇన్ఛార్జ్ కార్యదర్శి నూనె వేణుప్రసాద్ విజ్ఞప్తి చేశారు. ఏదేమైనప్పటికీ ఘంటారావమ్ కథనం పట్ల, కథనాన్ని చదివి స్పందించిన జిల్లా కలెక్టర్ పట్ల స్థానికులు, ప్రభుత్వ విద్యార్థుల తల్లిదండ్రులు ఎంతగానో కృతజ్ఞతలను తెలియజేస్తున్నారు.
నిన్న వర్షం నీరుతో మొత్తం దుగ్గొండి హై స్కూలు వర్షం నీరుతో నిండింది అని చెప్ప చెప్పడం వల్ల ఈరోజు గ్రామ పంచాయతీ సిబ్బందితో నిన్ననే నీళ్ళను తొలగించేటువంటి కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే ఈరోజు ఈ ప్రాంతాన్ని పరిశీ వాస్తవానికి ఇది కాస్త లెవలింగ్ లేని కారణంగా వర్షం వచ్చే సందర్భంలో ఈ ఇక్కడ నీళ్లు నిలిచేటువంటి అవకాశం ఉన్నది. నిజానికి టాయిలెట్లకు సంబంధించిన ప్రాంతం ఎత్తుగానే ఉంది. ఇంకుడు గుంత కూడా ఈ గేటుకు పక్కెంబడి ఇంకుడు గుంత చేయడం జరిగింది ఉపాధి హామీ నుండి.
ఈ ప్రాంతంలో కొంత లోతుగా ఉండడం వల్ల ఇక్కడ నీరు ఆగడం జరిగింది. ఈ నీరు గేటు ప్రక్కెంబడి ఇలా వెళ్ళేటువంటి మార్గం ఉంది. వీటికి ఎలాంటి డబ్బాలు మరియు అది అడ్డం లేవు. ఈ కాలువ ద్వారా ఈ వర్షం నీరు వెళ్ళిపోయేటువంటి సందర్భం జరుగుతుంది. ప్రభుత్వ పాఠశాల వారు చెప్పిన విధంగా ఈ నీరు ఈ ప్రాంతంలో దారి లేదు. ఇటు పై ప్రాంతమైనటువంటి వంపు నుండి కాకుండా ఎత్తు ప్రాంతం నుండి ఇక్కడ మునుపు మోరి ఉంది, ఆ మోరి మూసుకుపోయింది అని చెప్పడం జరిగింది. కానీ శాస్త్రీయంగా చూస్తే ఇటు నీరు వచ్చేటువంటి అవకాశం లేదు. ఇక్కడ ఈ మోరి లోతుగా ఉంది, ఈ ప్రాంతం అంతా ఎత్తుగా ఉండడం వల్ల ఇటు నీరు వచ్చేటువంటి అవకాశం లేదు. నీళ్లు వాస్తవంగా అటు ఈశాన్యం ఇంకుడుగుంత సైడు వెళ్ళి అక్కడ నుండి దానికి రంధ్రం చేసినట్లయితే, లెవెలింగ్ చేసి దాన్ని రంధ్రం చేసినట్లయితే ఈ నీరు చుక్క లేకుండా వెళ్తుంది. ముఖ్యంగా భారీ బడ్జెట్తో ఈ మొరం పోసే కార్యక్రమం చేసినప్పుడు మాత్రమే ఈ నీరు బయటికి వెళ్ళే ఈజీగా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కనుక ఇది తక్షణమే స్కూల్ నిధుల నుండి కానీ లేదా గౌరవ ఎమ్మెల్యే గారి నిధుల నుండి కానీ కొంత లెవెలింగ్ మొరం పోయడంతోనే బయటకు వస్తుందని తెలియజేస్తున్నాం. గ్రామ పంచాయతీ వారిగా మేము చేయవలసినటువంటి పనులు వెంటనే చేస్తున్నాం. మరియు డబ్బాల విషయం వచ్చింది కనుక ఇది గత సర్పంచ్ వాళ్ళ హాయంలో పేద వర్గాలకు చెందినటువంటి కొంతమంది చిన్న చిన్న చిరు వృత్తుల వాళ్లకు, వ్యాపారస్తులకు ప్రభుత్వ స్థలం కనుక బతుకుదెరువు కోసం చేయడం జరిగింది. వారు దాంతో జీవనం గడుపుతున్నారని తెలియజేయడం జరిగింది. ఈ నీటికి పరిశీలించినట్లయితే మీరు కూడా పరిశీలించండి, ఆ డబ్బాలకు ఏ రకమైనటువంటి ఆటంకము లేదు అనే విషయాన్ని మాత్రం మీకు మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ధన్యవాదములు.